ఒకవేళ రియల్గా దేవుడు ఉంటే కనుక నా దగ్గరికి వచ్చి, అరే ఆడికే నన్ను చూడరా భయ్, నువ్వు నన్ను నమ్మతలేవు కదా, నేను నిజంగానే ఉన్నారా భయ్ అని చెప్పినా కానీ నాకు అద్దరు సంగతి నువ్వు వినేరా అని చెప్పేసి అంట. రైట్ అన్న, నీ పేరు రామకృష్ణ, వెనకాల ఒక తోకుంది రెడ్డి అని చెప్పేసి, అంటే చూస్తే నువ్వు హిందూ అని చెప్పేసి అర్థమవుతుంది మాకు. నీకు ఇప్పుడు సొంతగా ఆలోచించే తెలివి వచ్చినప్పటి నుంచి నువ్వు హిందూ కాబట్టి నీకు ఇండిపెండెంట్గా ఇప్పటికిప్పుడు ఏదో ఒక మతాన్ని స్వీకరించాలా, ధర్మాన్ని స్వీకరించాలని చెప్పేసి అని మేము ప్రశ్న అడిగితే నువ్వు ఏ ధర్మాన్ని స్వీకరిస్తావు బ్రదర్ అని చెప్పేసి అంటే, నేను ఏ ధర్మాన్ని కూడా స్వీకరించడానికి ఇష్టపడా మొట్టమొదటి. కానీ ఏ లేదు బ్రదర్, ఖచ్చితంగా స్వీకరించాల్సి ఉంటుంది, ఏదో ఒక రిలీజియన్ తీసుకోవాల్సి ఉంటుంది అని మీరు కనుక గట్టిగా నన్ను అడిగితే నేను తీసుకునేది బుద్ధిజం. ఓకే, బుద్ధిజాన్ని తీసుకుంటా. ఎందుకనేది ఈ వీడియో తర్వాత మీకు అర్థమవుతుంది. ఈ భూమి మీద మనకు తెలిసిన ముఖ్యమైన మతాలు ఉన్నాయి మన ఇండియాలో, హిందూ, ముస్లిం, క్రిస్టియన్. అదేవిధంగా ఈ భూమి మీద మొత్తం ఆల్మోస్ట్ 5000 మతాల దగ్గర దాకా ఉండొచ్చు. ప్రతి మతానికి ఒక దేవుడు అనేవాడు ఉంటాడు, కంపల్సరీ ఉంటాడు. ఓకే, మతం అనేది సృష్టించబడ్డదంటే ఆ మతానికి దేవుడు కూడా సృష్టించబడతాడు మానవుని చేత. అన్న ఏందన్నా అంత మాట అన్నావు, దేవుడు కదా మతాన్ని సృష్టించిందంటే కాదు. ఇది నా అభిప్రాయం మాత్రమే, దీంతో మీరు ఏకీభవించాల్సిన అవసరం లేదు. కానీ ఆలోచిస్తే సరిపోతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే సరిపోతుంది. ఇలా మతానికి ఒక్క దేవుడు అనేవాడు కంపల్సరీ ఉంటాడు. కొన్ని మతాలకు రూపం ఉంటుంది, కొన్ని మతాలకు రూపం ఉండదు. కొంతమంది విగ్రహాధారణ చేస్తారు, కొంతమంది చేయరు. ప్రతి ఒక్క మతం కూడా మేం చెప్పేదే నిజం, మేం చెప్పేదే నిజమవుతుంది, మేం చెప్పేదే అదైంది ఇదైంది అని చెప్పేసి అంటారు చాలా మంది, ఆల్మోస్ట్ అన్ని మతాలు. కానీ ఎవడు చెప్పింది భూమి మీద ఎవడు చెప్పింది నిజమవుతుందని అంటే బుద్ధుడు చెప్పిన మాట మాత్రమే నిజమవుతుంది. అందుకనే బుద్ధిజం తీసుకోవాలని అనుకుంటున్నాం. రైట్, ఆల్మోస్ట్ అన్ని మతాలలో ఉండే కామన్ పాయింట్ ఏంటంటే మనిషిని, ఈ జీవజాతులను అన్నింట్లను, ఈ భూమిని, ఈ విశ్వాన్ని దేవుడు సృష్టించిందని చెప్పేసి ఒక కామన్ పాయింట్ అనేది ఉంటుంది. కొంతమంది బొక్క నిరిసి తయారు చేసినట్టు, కొంతమంది మట్టితోటి తయారు చేసినట్టు, కొంతమంది మ్యాజిక్ వేసి గాల్లోకి తీసి తయారు చేసిండని చెప్పేసి అంటారు. అదేవిధంగా దేవుడు అనే కాన్సెప్ట్ అసలు ఉండడానికి అవకాశం లేదని చెప్పేసి కొంతమంది ఉంటారు. వాళ్ళనే మనం హేతువాదులని అంటాం, భౌతికవాదులని కూడా అంటాం. అంటే వాళ్ళు కనిపించింది మాత్రమే నమ్ముతారు, ఊహించుకొని క్రియేట్ చేసుకున్న దాన్ని నమ్మరు. ఈ వీడియో మొత్తం నా పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుందాం. ఈ భూమి మీద మానవుడు ఇవాల్వ్ అవుతున్న కొద్దీ జనసంఖ్య అనేది పెరుగుతుంది. ఈ పెరుగుతున్న క్రమంలో వివిధ ఏరియాల వాళ్ళు కొట్టుకోవడం అనేది స్టార్ట్ చేసారు. వాళ్ళలో వాళ్ళే కొట్టుకోవడానికి స్టార్ట్ చేశారు. అది స్థావరం కోసం కావచ్చు, ఇంకా ఇతర ఇతర విషయాల కోసం కావచ్చు. వీళ్ళని ఎట్లయినా కంట్రోల్ చేయాలని చెప్పేసి, వీళ్ళు మనం చెప్తే ఇంటలేరని చెప్పేసి గాడ్ కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చారు. అది తీసుకొచ్చినోడు మంచి కోసం అనేది తీసుకొచ్చి ఉంటాడు. కానీ ఈ మంచి రాను రాను చెడు వైపు షిఫ్ట్ అయిపోయింది. వీళ్ళు నేను చెప్పింది వింటలేరు కాబట్టి నేను ఒక బుక్ రాస్తా, లేదా ఒక సంఘటన వీళ్ళకు నమ్మేటట్టుగా చేసి దేవుడు ఉన్నాడని చెప్పేసి వానికి ఒక రూపం అనేది గీసేసి, లేదా చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి భయం అనేది క్రియేట్ చేస్తా, అప్పుడు వీళ్ళు చక్కగా అవుతారని చెప్పేసి మెదడులో థాట్లు వచ్చి ఈ విధంగా కొన్ని కొన్ని మతాల వాళ్ళు ఊహించుకొని క్రియేట్ చేసిన వస్తువే దేవుడు. ఈ వస్తువుకు కొంతమంది రూపాన్ని ఇయ్యరు, కొంతమంది రూపాన్ని ఇస్తారు. ఈ విధంగా వాళ్ళు మంచి కోసమే స్టార్ట్ చేసి ఉంటారు. ఓకే, ఆ అన్ని మతాలు ఆల్మోస్ట్ ఎన్ని మతాలు ఉన్నా కానీ ఆల్మోస్ట్ కామన్ పాయింట్ ఏంటంటే మంచిని బోధించడానికి వచ్చి ఉంటాయి కదా, ఆల్మోస్ట్ మంచిని బోధించడానికి వచ్చి ఉంటాయి. కానీ దాంట్లో శాంతి, యూనిటీ, ఆచార సంప్రదాయాలు, ఈ ప్రేమ అనురాగాలు ఉంటే నమ్మకం కిందిగా అయిపోతుంది. ఓకే, దేవుడు అనేవాడు ఉన్నాడని చాలా మంది నమ్ముతారు. ఈ నమ్మకం కాన్సెప్ట్లో ఇవన్నీ కూడా వస్తాయి. ఈ ఉన్నంత వరకు ప్రాబ్లం అనేది లేదు. దేవుడు ఉన్నాడని చెప్పేసి మనం నమ్మి ఈ విధంగా చెప్పిండు, కొన్ని నియమాలు చెప్పిండు, అదే విధంగా బతకాలని చెప్పేసి అది అందరికీ వర్తిస్తే ఎట్లాంటి ప్రాబ్లం అనేది రాదు. మరి ఒక గుంపులో ఉన్నోళ్ళు ఈ విధంగా క్రియేట్ చేసుకుంటే ఇంకొక గుంపు అనేది ఊరుకుంటుందా? వీళ్ళు వేరే ప్రాంతంలో ఉన్నోళ్ళు, వీరు వేరే ప్రాంతంలో ఉన్నోళ్ళు. అయితే ఏమవుతుంది, వీళ్ళు మనుషులకు డిఫరెంట్ ఉంటుంది. ప్రాంతాల మధ్య ప్రాంతాల మధ్య పెరిగే మనుషులకు డిఫరెంట్ అనేది ఉంటుంది. అది శారీరక పరంగా మీ భౌతిక మార్పులు అనేది ఉంటాయి. కొంతమంది పొట్టిగా ఉంటారు, కొంతమంది పొడుగుంటారు, కొంతమంది నల్లగా ఉంటారు. భూమధ్య రేఖ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ కూడా నల్లగా ఉంటారు, దానికి దూరంగా ఉండే వాళ్ళు అందరూ కూడా తెల్లగా ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు అప్పుడు, అరే అనేది క్రియేట్ చేసుకురు, అది చేస్తారు, అదే నమ్ముతున్నారు, అది గొప్పదట, అదట ఇదట అని చెప్పేసి వాళ్ళు అనుకుంటే, అరే మనం కూడా వేరే ఉన్నాం కదా వాళ్ళకంటే కొంచెం, అయితే మనల్ని కూడా సృష్టించినోడు వేరే ఉండొచ్చు అని చెప్పేసి వీడు కూడా స్టార్ట్ చేసిండు క్రియేట్ చేయడం. ఓకే, అర్థమైందా? ఈ విధంగా చాలా మంది చాలా దేవుళ్ళను క్రియేట్ చేసిర్రు. వాళ్ళకు కొన్ని నియమాలు అనేది పెట్టుకొని అదే నియమాలను ఫాలో అవుతా వస్తారు. ఈ నమ్మకంలో శాంతి, యూనిటీ, ఆచార సంప్రదాయం, ప్రేమ అనురాగాలు ఉంటే దానికి ప్రాబ్లం అనేది రాదు. కానీ గాడ్ కాన్సెప్ట్ వల్ల ఏమవుతుంది అంటే రెండు అనేది ఏర్పడుతుంది. ఒకటి నమ్మకం, రెండోది మూఢనమ్మకం. ఓకే, గాడ్ అనేవాడు మనం దేనికి చిహ్నంగా ఊహించుకుంటాం? మంచికి చిహ్నంగా ఊహించుకుంటాం. ఓకే, కరుణామయుడు, జాలిగల్లోడు, దయగల్లోడు అని చెప్పేసి మనం అనుకుంటాం. అయితే ఈ విధంగా చెప్పిన నియమాలను బట్టి బతికినప్పుడు ఓకే, కానీ ఏదో ఒక మిస్టేక్ అనేది, నియమాలకు అతీతంగా ఏదైనా మిస్టేక్ అనేది చేస్తే అప్పుడు డౌట్ వస్తుంది. ఏమవుతుంది, నేను ఈ నియమాలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నా, నాకు ఏదైనా ఉంటుందా, నేను దేవుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నా అని చెప్పేసి మైండ్లో కొంతమందికి స్టార్ట్ అవుతుంది కదా. అట్లాంటప్పుడు ఏమవుతుంది అంటే మూఢనమ్మకం అనేది డెవలప్ అవుతుంది, చెడు అనేది డెవలప్ అవుతుంది. ఓకే, భయం అనేది క్రియేట్ అవుతుంది, శిక్ష కూడా వేసే అవకాశం ఉంటుంది అనే కాన్సెప్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. అట్లాంటి భయంలో నుంచి పుట్టిందే మూఢనమ్మకం. ఓకే, ఇది ఎవరు దేవుని వాళ్ళు నమ్మొచ్చు. మన భారత రాజ్యాంగం ప్రకారం దానికి ఎట్లాంటి అడ్డు అనేది లేదు. ఓకే, ఎవరి మత విశ్వాసాలు వాళ్ళకి ఎవరైనా పాటించుకోవచ్చు. కానీ నా మతం గొప్పదంటే నా మతం గొప్పదని కొట్టుకొని రావడం అనేది కరెక్ట్ కాదు. మా దేవుడు గొప్పడు, మా దేవుడు గొప్పడు అని చెప్పేసి కొట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. అన్ని మతాలు కలిపి కూడా డెవలప్ చేయాల్సింది ఏందన్న అంటే సైంటిఫిక్ టెంపర్. ఓకే, మీ మత విషయాలు పక్కకు పెట్టేసి మీ సొంత ఇంట్లోనే పాటించి మీరు బయటకు వచ్చిన తర్వాత, మన దేశంలోకి ఒక యూనిటీలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి బ్రదర్ అంటే, మొట్టమొదటి విషయం సైంటిఫిక్ టెంపర్ అనేది డెవలప్ చేయాలి, భౌతిక జ్ఞానాన్ని అనేది డెవలప్ అనేది చేయాలి. మా దేవుడు ఆల్రెడీ చెప్పేసిండు, నేను సైలెంట్ కూకుండా గిదేగా నా బతుకు గివే ఉంటే నాలుగు నియమాలు మేనిఫెస్టో ఇచ్చిండు నాకు అయిపోతుంది, దాని తిరిగిన బతుకుతా అంటే కరెక్ట్ కాదు. ఏమవుతుంది అంటే ఈ విధంగా భయం అనేది స్టార్ట్ అయ్యి మూఢనమ్మకం అనేది డెవలప్ అయ్యి భయం అనేది ఈ శిక్షిస్తాడేమో అని చెప్పేసి భయం అనేది స్టార్ట్ అయ్యి ఈ శిక్ష మీద కూడా కొన్ని కాన్సెప్ట్లు అనేది క్రియేట్ చేసుకుంటారు మనుషులు. ఈ మతం అనేది ఎవడో ఒకడు మంచి కోసం స్టార్ట్ చేసింది, కానీ దాని తర్వాత వచ్చిన వాళ్ళు వాళ్ళ స్వార్థంతో లేదా పుర్రెలో వచ్చిన ఒక పురుగు మెసులుతూ ఉంటుంది కదా, ఆ పురుగును సాటిస్ఫై చేయడానికి ఇవన్నీ క్రియేట్ చేసి పెట్టారు, లేదా వాళ్ళ వ్యాపారం కోసం కూడా క్రియేట్ చేసి పెట్టారు. శిక్ష ఉంటుంది, శిక్ష ఉంటే పరిహారం, పరిహారం, బలి, జాతకం, ద్వేషం, ఇవన్నీ కాన్సెప్ట్లు కూడా ఈ మూఢనమ్మకం నుంచి వస్తాయి. ఇవన్నీ కాన్సెప్ట్లలో కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు చాలా మంది మోసాల పాలవుతారు. ఇవన్నీ కూడా బుద్ధుడు అనేది వాడు చెప్పిండు ముందే. ఓకే, ఎవడన్నా బుద్ధుడు అంటే గాడ్ కాన్సెప్ట్ అనేది మైండ్లోకి వెళ్ళి తీసేయరా భయ్ అని చెప్పేసి ఎవడైతే చెప్పిండో ఆ వ్యక్తే బుద్ధుడు. అందుకనే నాకు ఇష్టం. అయితే ఈ బుద్ధునే చాలా మంది ప్రశ్నలు అడుగుతారు, అన్న దేవుడు ఉన్నాడా చెప్పండి గురువు గారు అని చెప్పేసి అంటే నమ్మినోనికి లేడని చెప్తా, లేనోనికి ఉన్నాడని చెప్తా. అంటే కన్ఫ్యూజన్ అనేది బ్రెయిన్లో క్రియేట్ చేస్తా, నీవు మాత్రమే వెతికేటట్టు నిన్ను తయారు చేస్తా. ఓకే, అయితే ఒక విషయం, ఈ బుద్ధుడు చెప్పిన ఒక గొప్ప విషయం ఏంటంటే, నీ ఫ్రెండ్ చెప్పినా నమ్మద్దు, మీ అమ్మ చెప్పినా నమ్మద్దు, మీ గురువు చెప్పినా నమ్మద్దు, మీ నాన్న చెప్పినా నమ్మద్దు, ఆఖరికి నేను చెప్పినా నమ్మద్దు. ఈ భూమి మీద ఏం జరుగుతుంది అనేది నువ్వు మాత్రమే కనుక్కోవాలి, నువ్వు మాత్రమే అన్వేషించాలనేది చెప్పిండు. భౌతిక జ్ఞానాన్ని, సైంటిఫిక్ టెంపర్ను డెవలప్ చేసిండు. దేవుని కాన్సెప్ట్ ఎవరైతే నమ్మరో వాళ్ళందరూ కూడా అన్వేషణ కాన్సెప్ట్లోకి వస్తారు. వాళ్ళనే మనం హేతువాదులు అని చెప్పేసి అంటాం. బుద్ధుడు కూడా ఒక హేతువాది లాగానే ఆలోచిస్తాడు. భౌతిక జ్ఞానాన్ని మాత్రమే పెంపొందించుకోవాలి, కామన్ సెన్స్ అనేది యూజ్ చేయాలి, కలిసిమెలిసి బతకాలి, ప్రయోగం అనేది ఉండాలి, వాస్తవం అనేది కనుక్కోవాలి. ఓకే, ఇవంతా లేకపోతే ఏమవుతుందన్న మెదడు కంటే ఇదే క్రియేట్ అవుతుంది. ఇదే క్రియేట్ అయితే ఏమవుతుంది అంటే ఇది క్రియేట్ అవుతుంది, ఇది క్రియేట్ అయితే ఏమవుతుంది అంటే ఇది క్రియేట్ అవుతుంది, ఇది క్రియేట్ అయితే ఏమవుతుంది అంటే ఇవన్నీ దారుణాలు అనేది జరుగుతాయి, భూమి మీద కొట్టుకొని వస్తారు, మోసాలు అనేది జరుగుతాయి, దొంగతనాలు అనేది జరుగుతాయి, మనుషులను భయపెడతారు, దొంగ వ్యాపారాలు అనేది జరుగుతాయని చెప్పేసి బుద్ధుడు నీకు నువ్వు తెలుసుకోరా, ఎవడు చెప్పింది కూడా గుడ్డిగా నమ్మకరా భయ్ అని చెప్పేసి చెప్పాడు. అందుకే నేను ఇది బుద్ధిజం తీసుకోవడానికి ప్రయత్నం అనేది చేస్తా. విగ్రహారాధన కూడా కరెక్ట్ కాదని చెప్పిండు. ఎప్పుడైతే నువ్వు విగ్రహారాధన చేస్తావో అప్పటి నుంచి సమస్యలు అనేది స్టార్ట్ అవుతాయని చెప్పేసి చెప్పిండు. ఈ మతాలలో ఎన్ని మతాలు చెప్పినా ఎన్ని జరిగినా నాకు తెలియదు, కానీ బుద్ధుడు చెప్పిన ప్రతి ఒక్క విషయం కూడా జరిగింది. అట్లాంటి బుద్ధున్నే మాకు అడ్డంగా తయారవుతుందని చెప్పేసి హిందూ వాళ్ళు ఏం చేశారంటే ఆ బుద్ధుని తీసుకొచ్చి దశావతారాల్లో ఒకటి పెట్టేసి, ఓకే, అంటే మందిని ఎదవల్ని నీకు బుద్ధుడు ఏమని చెప్పిండు, దేవుడు లేడు, అది నమ్మాల్సిన అవసరం లేదు, సొంతగా అన్వేషించని చెప్పేసి చెప్పాడు. వీడు ఇట్లా అడ్డం పడుతున్నాడు మనకు అని చెప్పేసి హిందూ కాన్సెప్ట్ నమ్మే వాళ్ళు ఏం చేశారంటే ఈ బుద్ధుడు మా దశావతారంలో ఒక భాగం అని చెప్పేసి విలీనం చేసేసారు. ఇది పాలిటిక్స్. జాతకాలు అనేది నమ్మద్దని చెప్పేసి బుద్ధుడు, స్వామి వివేకానంద కూడా చెప్పిండు. అయినా కూడా ఇప్పటికీ వాటిని నమ్మి సంకనాకిపోయేటోళ్ళు, మోసపోయేటోళ్ళు, బ్లాక్ మెయిల్ అయ్యేటోళ్ళు ఉన్నారు. ఇంకా మోసాలు నడుస్తూనే ఉన్నాయి.
అవి రెగ్యులర్గా మనకు న్యూస్ ఛానల్ అసలు ఉంటే అయినా కానీ ఎదవలు అయితేనే ఉంటారు మనుషులు. ఇది అన్వేషణ జ్ఞానం అనేది లేకపోవడం వల్ల ఏదో ఒకటి క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది మనకు. ఎందుకంటే మన మైండ్ను సాటిస్ఫై చేసుకోనికి ఆ క్రియేట్ చేసుకున్న దాంట్లోనే పెద్ద ప్రాబ్లం అనేది ఉంటుంది. ఫ్యూచర్లో సమస్యలు కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మన ఈగోలు కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పేసి చెప్పిండు. ఓకే, దీంట్లో ఈగో అనేది డెవలప్ కాదు, మనిషి మనిషిలాగానే బతుకుతాడు, ఇండిపెండెంట్గా ఆలోచించగలుగుతాడు, ఇండిపెండెంట్గా బతకగలుగుతాడు. దీంట్లో ఏమవుతుందంటే మనిషి డిపెండెంట్ అయిపోతాడు, పరాన్నజీవిలాగా బతుకుతాడు. రైట్, ఓకే అన్న, నీ అభిప్రాయం అనేది నువ్వు చెప్పినావు, మాకు కూడా కొన్ని నమ్మకాలు ఉంటాయి, మేము విశ్వసిస్తాం. ఓకే ఓకే, నమ్మకం అనేది దాంట్లో ప్రేమ ఉన్నంత వరకు, శాంతి ఉన్నంత వరకు ఎట్లాంటి ప్రమాదం అనేది లేదు. ఎవరి దేవుడు వాళ్ళు నమ్మచ్చు, నో ప్రాబ్లం. కానీ ఆ సమస్య ఎప్పుడు క్రియేట్ అవుతుందంటే అది మూఢనమ్మకం కిందికి కన్వర్ట్ అయినప్పుడు, అది గుడ్డి నమ్మకం కిందికి కన్వర్ట్ అయినప్పుడు, మెదడులో మతోన్మాదం అనేది రేపినప్పుడు ప్రాబ్లం అనేది అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, కొట్టుకొని వేసేస్తారు. నాకు తెలిసి 100 మందిలో 20 మంది మాత్రమే ఆలోచించడానికి ఇష్టపడతారు, వాళ్ళ మెదడుకు ఆ పదును పెట్టడానికి ఇష్టపడతారు. మిగిలిన 80 మంది పక్కనోళ్ళు చెప్పింది నమ్మాలని అనుకుంటారు. ఎందుకన్నా అంటే ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే, ఇప్పటికీ భూమి బల్లపరుపుగా అంటే ఒక సాపలాగా ఉంటుందని చెప్పేసి నమ్మే వ్యక్తులు కూడా ఇప్పటికీ భూమి మీద ఉన్నారు. ఓకే, అంతరిక్షంలోకి వెళ్ళిపోయి భూమి నుంచి వేరే అయిపోయి అంతరిక్షంలోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి చూసి భూమి అనేది గోళాకారంగా కొంచెం బెండ్ అయి ఉందని చెప్పేసి మనం అందరికీ తెలుసు. కానీ ఇప్పటికీ భూమి బల్లపరుపుగా ఉంది, సాపలాగా ఉందని చెప్పేసి సైడ్కి వెళ్ళిపోతే మనం ఆ నుంచి కింద పడిపోతామని చెప్పేసి, పాతాళంలోకి వెళ్ళిపోతామని చెప్పేసి నమ్మే వాళ్ళు కూడా ఈ భూమి మీద ఉన్నారు. ఎందుకన్నా అట్లా నమ్మాల్సి వస్తుందంటే ఆలోచించడం అనేది వాళ్ళ బుర్రకు స్ట్రెయిన్ అవుతుంది, ఒత్తిడికి గురవుతుంది. మీకు ఆల్రెడీ చెప్పిన చాలా మంది సైంటిస్టులకు కొన్ని డిజార్డర్లు ఉంటాయి, కొన్ని సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని డిఫెక్ట్స్ ఉంటాయి. ఎందుకనంటే వాళ్ళు ఒకే విషయం గురించి పదే పదే అన్వేషిస్తూ ఉంటారు, కొత్త ధనాన్ని కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ క్రమంలో మన మెదడు అనేది స్ట్రెస్కి గురవుతుంది. కానీ చివరికి వాస్తవాన్ని తెలుసుకోగలుగుతారు. కానీ ఇదే టైంలో మిగిలినకి ఏమవుతుందంటే, కొంతమంది సాధారణ వ్యక్తులకు ఏమవుతుందంటే ఆ స్ట్రెస్ను తట్టుకోలేక, దాన్ని తట్టుకోలేక వీళ్ళు ఏం చేస్తారంటే, అమ్మ ఇదంతా నెత్తి నొప్పి ఎందుకు రాబాయి, ఏదో ఒకటి క్రియేట్ చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇదే ఒక 4 పాయింట్లు రాసుకో, దాన్నే ఫాలోగా అయిపోతుంది అని చెప్పేసి అక్కడి నుంచి మెదడుకు అంతగానం పని పెట్టడం దేనికని చెప్పేసి వాళ్ళకు అనిపించింది, ఊహించుకొని నమ్మడానికి ప్రయత్నం అనేది చేస్తారు. అక్కడ ఊహ నుంచే డెవలప్ అయింది ఈ God concept, devil concept. Okay, మంచి మంచి చెడు, మంచి చెడు ఉందంటే పాపం పుణ్యం, జడ్జిమెంట్, ఓకే, శిక్ష, ఇవన్నీ కాన్సెప్ట్లు డెవలప్ అయింది. ఈడేం చేస్తాడు, జాతకాలు చెప్పేటోడు ఏం చేస్తాడు, దీన్ని వాడుకొని ఈ గాడ్ కాన్సెప్ట్ వాడుకొని ఈ శిక్ష నుంచి నువ్వు బయటపడాలంటే ఈ విధంగా చేయాలి, ఆ బుక్లో రాసింది ఈ దేవునికి ఇది ఇష్టం, అది చేస్తే ఉంటే నీకు శిక్ష నుంచి తప్పిస్తాడు. ఇగో ఇట్లాంటి మోసాలు అనేది జరుగుతాయి. ఆడ నిజంగా దేవుడు ఉన్నా కానీ ఇదంతా దరిద్రం చూసి బాధపడతాడు. ఒకవేళ దేవుడు నిజంగా ఉన్నా కానీ ఇదంతా దరిద్రాన్ని, భూమి మీద జరిగే దరిద్రాన్ని చూసి బాధపడతా ఉంటాడు. ఫ్యూచర్లో ఇప్పుడు మతానికి ఒక దేవుడు ఉన్నాడు కదా, ఫ్యూచర్లో కులానికి ఒక దేవుడు కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. దాని తర్వాత ఫ్యూచర్లో ఇంటికి ఒక దేవుడు కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. వీళ్ళు ఇదే విధంగా గుడ్డి నమ్మకాలతో బతికితే ఈ బుద్ధిజంలో సైంటిఫిక్ టెంపర్ అనేది ఉంది కాబట్టి నేను దాన్ని తీసుకోవడానికి ఇష్టపడతా. అన్న, ఎందుకు నమ్మాలన్న బుద్ధుని మనం ఎందుకు నమ్మాలంటే ఎవరిని నమ్మకని చెప్పిండు. ఓకే, ఈవెన్ నన్ను కూడా నమ్మకుర్రు అని చెప్పిండు. అందుకనే నాకు బుద్ధుడు అంటే ఇష్టం. వీళ్ళందరూ కూడా నేను చెప్పిందే కరెక్ట్ అని చెప్పారు. బుద్ధుడు ఒక్కడు మాత్రమే నేను చెప్పింది కూడా నమ్మకురు, మీ సొంతగా ఆలోచించరు, నేను చెప్పిన దాన్ని విశ్లేషణ చేయరు అని చెప్పేసి చెప్పిండు. అవు అట్లాంటి వ్యక్తులే కావాలి మనం. రియాలిటీని నమ్మడానికి మనం భయం అవుతుంది. సడన్గా చాలామంది షాక్ అయిపోయారు. ఓకే, ఆల్మోస్ట్ అంతమంది చాలామంది బల్లపరుపుగా ఉంటుంది, చాపలాగా ఉంటుంది భూమి అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఒకడు పైనకి వెళ్ళిపోయి భూమి గోళాకారంగా ఉందని చెప్పగానే ఒక్కొక్కడు మైండ్ బ్లాక్ అయిపోయింది. ఆ షాక్లోకి వెళ్ళి బయటకు వెళ్ళలేకపోతుంది. అట్లుంటుంది రియాలిటీ. రియాలిటీని నమ్మడానికి ఇష్టపడని వ్యక్తులే ఈ విధమైన దారుల్లో పోతారు. రియాలిటీని నమ్మేటోడు ఇందులోకి వెళ్ళిపోయి ఆలోచించడానికి ప్రయత్నం అనేది చేస్తాడు. Okay, right, thank you, thank you very much. ఇది ఈ విషయం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని కూడా మెన్షన్ చేయడానికి ప్రయత్నం చేయండి. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.